హలో అందరికీ, నిన్న సండే స్పెషల్గా అయితే మటన్ బిర్యానీ చేద్దాం అనుకుని ప్రాసెస్ స్టార్ట్ చేస్తున్నప్పుడు మా ఆయన అయితే బిర్యానీ వద్దు రమ్య, కర్రీ వండేసి అన్నాడు. ఇంకా అన్నాడు కదా అని నేనైతే ఊరుకోలేదు. మా పిల్లల్ని అడిగితే బిర్యానీ తింటామన్నారు. ఇంకా మెజారిటీ ఎక్కువ ఉంది కదా, సో అందుకని బిర్యానీ అయితే చేసిన అన్నట్టు. ఎప్పుడు బిర్యానీ చేసినా కూడా అయిపోయే వరకు ఒక టెన్షన్ అనేది ఉంటుంది, అది ఎట్లా వస్తుందో ఏందో అని. సో ఈసారి కూడా నేను చాలా టెన్షన్ పడుతూనే చేశాను, కానీ చాలా బాగా వచ్చింది. అంటే మనము తిన్నా తినకపోయినా మనం చేసిన వంట అవతల వాళ్ళు తిని బాగుంది అంటే మనకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. సో ఇంకా మా పిల్లలు తింటారు కదా అనేసి నేనైతే తక్కువ మసాలాలు వేసి చేసిన అన్నట్టు. ఇంతే కష్టపడి చేస్తే వాళ్ళు తినకపోతే మంచిగా అనిపించదు కదా. సో అందుకనేసి అయితే తక్కువ మసాలాలు వేసి వండిన అన్నట్టు. ఇంకా ఏం లేదండి, నార్మల్గా మనం మటన్ వండుకోవడమే. పెరుగు వేసి 5 కుక్కర్ విజిల్స్ వచ్చిన తర్వాత మనము బగారన్నం వండి దానిపై నుండి వేసి అన్నీ వేసి స్ప్రెడ్ చేయడమే అన్నట్టు. అండ్ ఇంకొక 5 మినిట్స్ వరకు మనం గ్యాస్ పైన ఉంచితే బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. చాలా టెన్షన్ పడ్డారు కానీ బాగా వచ్చింది, ఎమ్మీ ఎమ్మీగా. వీడియో నచ్చితే లైక్ చేయండి.